నిన్న కామంటుంది ఆమె సంక్రాంతి లక్ష్మి అంటారు ఆమెను ముద్దుగా. ఆ సంక్రాంతి లక్ష్మి గారు అంటున్నారు, ఆవిడ ఒక ప్రమాణం తీసుకుందంట, ఇంకా తిరుమల లడ్డు గురించి మాట్లాడకూడదని. నువ్వే కాదమ్మా, తిరుమల లడ్డు మీద ప్రమాణం తీసుకుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం తీసుకున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణం తీసుకున్నారు. వీళ్ళతో పాటుగా మంత్రులందరూ కూడా ప్రమాణం తీసుకున్నారు తిరుమల లడ్డు గురించి ఇక మాట్లాడము అని. ఎందుకు? మాట్లాడితే చెడ్డీలు ఇప్పి కొడతారని చెప్పి అమిత్ షా పైన వార్నింగ్ ఇచ్చిన కారణంగా ఒక్కళ్ళు కూడా మాట్లాడరు. వీళ్ళతో పాటుగా ఇంకొకళ్ళు కూడా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులాగా వీళ్ళు కూడా ఇంకొకళ్ళు కూడా ప్రమాణం తీసుకున్నారు. వరుస పెట్టి TV5 మూర్తి, అటుపక్క ABN Venkatakrishna గారు, ఇటుపక్క TV5 Sambasivarao గారు, అటుపక్క వంశీ గారు, ఇటుపక్క లక్ష్మి గారు, అటుపక్క శ్రీనివాస్ గారు, ఇటుపక్క రమేష్ గారు, ఇట్లా గారులందరూ వచ్చి ప్రమాణం చేశారు. ఏమని? లడ్డు మీద ఇక మాట్లాడడం ఏమి, రాత్రి వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చి లడ్డు పవిత్రం అయిపోయింది ఇంకా ఆపేయమని చెప్పారా? అబ్బాయి లడ్డూలో ఎటువంటి కొవ్వు కలవలేదు, పవిత్రం అయిపోయింది, మీరు మాట్లాడొద్దు, మీరు దయచేసి ఆపేశాడని కల్లోకి వచ్చామని చెప్పారా? ఎందుకు ఆఫ్ చేశారు? 20 రోజుల క్రితం దండం పెట్టి చెప్పానే, సార్ వద్దు ఇంకా లడ్డు గురించి వదిలేయండి ప్లీజ్, దయచేసి మాట్లాడకండి, భక్తులు మనోభావాలు దెబ్బతిండి, అబ్బాయి కుదరదు, లాగాలి. ఆ మూర్తి గారు ఆర్తనాదాలు మామూలుగా ఉంటాయా? ఒకళ్ళొకొకళ్ళు పెద్ద పెద్ద ఎనలిస్టులను తీసుకొచ్చి, పెద్ద పెద్ద తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులను తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు టీవీలు, డిబేట్లు, టీవీలు, సారీ మన ప్రమోషన్స్, రీల్స్ ఇష్టం వచ్చినట్టు వందల కోట్ల రూపాయలు పెట్టి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేసే కార్యక్రమం దిగ్విజయంగా చేసి చివరికి ఎందుకు ఆఫ్ చేశారు? రీజన్ ఏంటి? రాష్ట్ర ప్రజలకు చెప్పండి. అమ్మ ఫలానా కారణాల చేత మేము మాట్లాడటం లేదు. నిన్న ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారిని అడిగారు, సార్ లడ్డు గురించి ఏంది అంటే, ఇప్పుడు మాట్లాడే అంశం కాదంటే I will talk later అంట. నిన్న అసెంబ్లీలో పాపం పరిపూర్ణంగా పొందిన చెట్టు కింద కూర్చున్న గౌతమ్ బుద్ధుల్లాగా మారిపోయినట్టున్నారు. లడ్డు విషయంలో ఎంత తక్కువ మాట్లాడితే అంత వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ సార్ కాపాడటానికి ప్రయత్నం చేశారు? వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రం చేయటానికి, వెంకటేశ్వర స్వామి ఈరోజు రోడ్డు మీదకి రావటానికి, వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఈరోజు అపవిత్రమైందని ఆ నోట ఈ నోట ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది భక్తుల్లో నానటానికి అత్యంత దుర్మార్గమైనటువంటి రచన రూపొందించింది చంద్రబాబు నాయుడు, నువ్వు కాదా?
ఆ రూపకల్పనని స్క్రిప్ట్ రూపంలో తీసుకొచ్చింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నీవు కాదా? పవన్ కళ్యాణ్ తీసుకొచ్చినటువంటి స్క్రిప్ట్ని క్యారీ చేసింది నారా లోకేష్ కదా? నారా లోకేష్ ఆధ్వర్యంలో ఐటీడీపీ మీడియా, సోషల్ మీడియా వందల కోట్ల రూపాయలతోటి డిబేట్లు పెట్టింది మీరు కాదా? ఎవరు సార్ పెట్టింది డిబేట్లు? లడ్డూ అపవిత్రమైందని పెట్టింది ఎవరు సార్ డిబేట్లు? లడ్డూ అపవిత్రమైందని వందల మంది అనలిస్టులను తీసుకొచ్చి ప్రచారం చేసింది ఎవరు సార్? వందల కోట్ల రూపాయలతో ప్రచారం ఎవరు చేసింది సార్? మేం చేశానా? లేకపోతే సాక్షి మీడియా చేసిందా? లడ్డూ అపవిత్రం కాలేదని చేసింది సాక్షి మీడియా. లడ్డూ అపవిత్రం కాలేదని ప్రతిపక్షాలు చేశారు. ఊరు వాడ వేసింది ఎవరు సార్? బ్యానర్లు వేసింది ఎవరు సార్? వందల కోట్ల రూపాయలతోటి బ్యానర్లు వేసి లడ్డూ కల్తీ జరిగిందని చెప్పే ప్రయత్నం చేసింది ఎవరు సార్? ఎందుకు సార్ ఆల్ ఆఫ్ సడన్ మానేశారు? అంటే హెరిటేజ్ బయటకు వచ్చిందనా? హెరిటేజ్ వ్యవహారం బయటకు వచ్చిందనా? ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఖచ్చితంగా మేము కూడా ఇంప్లీడ్ అవుతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటుగా సుబ్బారెడ్డి గారు వేసిన పిటిషన్లో మేము కూడా ఇంప్లీడ్ అవుతాం. జైభీం పార్టీ కూడా, జైభీమరావు పార్టీ కూడా ఇంప్లీడ్ అవుతుంది. మేము కోరుతాం, అసలు హెరిటేజ్లో జరిగినటువంటి అవినీతి, హెరిటేజ్లో వందల కోట్ల రూపాయల హెరిటేజ్ కోసం, ఉపయోగం కోసం, హెరిటేజీకి ఆర్థిక లాభాలు చేకూర్చే దానికోసం ఈరోజు లడ్డు మీద జరిగిందనే కుట్ర కోణం కూడా బయటకు రావాలి. వీళ్ళు ఏం చేశారు? నేను రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు వాస్తవాల్లోకి వస్తాను. ఈ ఆరోపణలు ఏముందండి, జడా శ్రావణ్ కుమార్ ఆరోపణలు చేస్తుంటాడు, ఇంకొకళ్ళు చేస్తుంటారు, దానికి కాదు. ఆరోపణలకి ఆధారాలు ఉండాలి. మనం మాట్లాడేది ప్రజలు మెచ్చాలి అంటే దానికి ఒక ఆధారం ఉండాలి. ఈరోజు తిరుమల లడ్డు విషయంలోని అపవిత్రం చేయడానికి ఒక కారణం ఏంటి అంటే, ఈరోజు తిరుమల లడ్డు విషయంలో అపవిత్రం చేసి వీళ్ళు నవంబర్ 2025న తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక టెండర్ ఇచ్చారు. ఈ టెండర్ రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. 2025 నవంబర్ తారీఖులో, అంటే 2024 అధికారంలోకి వచ్చిన వెంటనే సెప్టెంబర్ లడ్డూలో పంది అవశేషాలు కలిసినాయి అని చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేశారు. చేసి ఏం చేశారు? లడ్డు అపవిత్రమైంది కాబట్టి తక్కువ డబ్బుతోటి నెయ్యి సరఫరా అవుతుంది కాబట్టి ఇప్పుడు వీళ్ళ సిస్టర్ కన్సర్న్ కంపెనీనో లేకపోతే వీళ్ళకి సంబంధించినటువంటి ఒక షల్ కంపెనీ ఏదో ఒక దాన్ని వీళ్ళ పేరు పెట్టుకొని డబ్బులు తీసుకునేటువంటి ఏదో ఒక షల్ కంపెనీని తిరుమల తిరుపతి దేవస్థానంలోకి ఇండల్జ్ చేయాలి. టీటీడీలోకి దీనికి సంబంధించినటువంటి ఏదో ఒక లడ్డు నెయ్యి సరఫరా చేసే ఒక కంపెనీ ఇండల్జ్ కావాలి. ఈ కంపెనీ పేరేంటి అంటే, ఇది నేను మీకు చదివి వినిపిస్తాను. Indapur dairy and milk products private limited.
Gogali, taluka Indapur district, Pune, Maharashtra. ఈ కంపెనీతోటి టీటీడీ ఒక టెండర్ ప్రక్రియలోకి ఎంటర్ అయింది. With reference to the e tender first cited and pursuant to the recommendations of the purchase committee vide reference second cited, it is to inform that your quoted rate of 658 rupees per kg for supply of cow ghee through tankers, inclusive of all taxes and FOR delivery to the marketing godown TTD Tirumala Tiruchan is accepted in anticipation of approval of TTD board. Hence, you are hereby requested to supply 6,50,000, 6,50,000 kgs of cow ghee through tankers at the rate of 658 రూపాయలు per kg, inclusive of all taxes.